అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈ రోజు అయితే మనము రైతు గెలవాలి, రైతు నిలబడాలి ఆ యొక్క సంకల్పంతో ముందుకు రావడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండలం Ragamandoddi Sivayya దగ్గరికి అయితే రావడం జరిగింది. ఈ రోజు ఈ యొక్క దూడలను చూస్తుంటే గత రోజుల్లో మనం ఇంతకు ముందు ఎక్కడో చూసినట్లు మీకు అనిపిస్తుంది. కానీ ఇక్కడికి ఎన్ని రోజులు వచ్చింది, ఇదే జతనే, ఇంకా ముందు ఏ జత అయినా ఉందనేది పూర్తిగా వివరాలు తెలుసుకుందాం. ప్రస్తుతానికి ఇక్కడ ఉన్నటువంటి శివయ్య గారితో మన తొలి పరిచయంతో ఈ రోజు మనము వీడియోలోకి వెళ్తున్నాం. ఇంకా ఆలస్యం పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం శివ. శివన్న.
శివన్న. ఈ ప్రస్తుతానికి దూళ్ళు ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉండి బట్టి?
ఇప్పుడు ఒక 5 నెలల.
5 నెలలు. 5 నెలల కింద ఎంత తీసుకున్నారు?
అంత నాకు 1,60,000 పడినట్ల.
ఎన్ని రోజుల కింద?
ఇప్పుడు ఒక 5 నెలల కింద, 6 నెలల కింద.
5 నెలలు 6 నెలల కింద. ఇప్పుడు ప్రస్తుతానికి వీటి ఏమైనా సాగు అయినాయా?
గుంటగా తోలుతాము.
గుండుగా తోలుతున్నాయా? బండి ఏమైనా కట్టించారా?
బండి కట్టలేము ఇంకా.
బండి కట్టిలేదు. మరి ఈ జతతో పాటు మీరు ఇంకా ఇంతకు ముందు ఏమైనా జతలు చేశారా?
ఇంకా పెద్ద పెద్ద మేపేమే.
ఎక్కడ దాకా ఏ జాతి తెప్పించారండి?
కురుమంది మేపేమే, తూర్మాటు మేపేమే, కిలారు మేపేమే, వెంకటాపనానికి ఓ జత అమ్మానా, దండిగా ఎక్కడంటే ఎక్కడ అమ్మానా.
అది ప్రస్తుతానికి ఈ జత కంటే ముందు ఏ జత ఉండేదండి?
కురుమంతివే ఉండింది.
కురుమంటే అవి ఎంత దాకా ఇచ్చారు మీరు?
అవి అగ్గు శివ అప్పుడు, అది అప్పుడు అగ్గు కాలం అప్పుడు.
అవును. ఇప్పుడు దాదాపుగా ఇప్పుడు మీకు రావడానికి ఎంత అయింది వీటి ఖర్చు?
వీటికి రానికి 1,09,000 అయినట్ల.
ఇప్పుడు వీటి బేరానికి ఉన్నాయా?
మనకు సరిపోతే ఇస్తాము.
అంతే అంటారు. బేరం వీటికి వచ్చి మాట్లాడతారా, మీరు ఏమైనా చెప్తారా?
వీటికి వచ్చి మాట్లాడితే వాళ్ళకి మనకి వాళ్ళకి నచ్చితే ఇస్తా.
కానీ 6 నెలల కింద ఎంత పడినాయన్నారు మీరు?
1,09,000 వీటికి వస్తే కల.
1,09,000. ప్రస్తుతానికి వచ్చినప్పటి నుంచి మీరు ఏ పనులు చేయించారు?
ఏం మళ్ళీ నిన్న మనం ఒక సాగొట్టే ముఖ అంతే, శవ్ శవ్.
ఇప్పుడు ప్రస్తుతానికి పళ్ళు ఉన్నాయా, ఉడుతున్నాయా?
ఇట్లా దినాల దగ్గర వేయవు ఇంకా.
ఇంకా సంవత్సరం పోతుందంటారా?
ఇట్లా దినాల దగ్గర వేయవు.
ప్రస్తుతానికి దీంట్లో కుడి ఎడమ అంటే ఏదైనా బలమా అంటారు, ఏది బలమా అంటారు?
ఏది లేదు, ఇప్పటికేమో రెండు రెండే ఉండవి. ఇది రవంత ఎక్కువ అవుతుంది,
పెరుగుతుంది. ఈ రెండిట్లో పెద్ద హెచ్చు తగ్గులు అనేటివి ఉన్నాయా?
హెచ్చు తగ్గులు ఇప్పటికేమో ఏం లేవు, ఇప్పటికేమో ఏం లేవు.
ఇప్పటికేం లేవు. అది ఎక్కడండి ఊరు? ఇది ఎక్కడ?
ఇది పెదకొడూరు మండలము Ragamandoddi.
మాత్రమే ఉంటాయి. ఇంకా మీ దగ్గర ఏమేమి ఉన్నాయండి?
ఇంకేమి దూళ్ళు, ఎంపకొట్లు, ఇంకా ఈ ఫోటోలు, గొర్రెలు అవా.
హోటల్ కూడా ఏమి యుద్ధానికా లేకపోతే పెంపడానికి?
దేవునికి.
దేవునికే పెంచుతారు.
దేవునికి.
దాదాపు మీ దగ్గర సంవత్సరం కొద్ది ఏవేవి ఉంటాయండి జీవాలు మీ దగ్గర?
ఏ అన్నీ నాకు గొర్రెలే ఉండేది, ఇంకేంలే.
గొర్రెలు కూడా ఎన్ని ఉన్నాయా?
నాకే గొర్రెలు 400 ఉంటాయి.
400 ఉన్నాయి. మొత్తం కూడా వీటితో వచ్చినటువంటి పశువులతోటి ఎన్ని ఎకరాలు మీ భూమి సాగు చేస్తుంది?
ఏమన్నా నాకు భూమి ఎక్కడ లేదు, 2 ఎకరాలే ఉండేది.
2 ఎకరాలు.
2 ఎకరాలే ఉండేది.
2 ఎకరాలతో వాటికి కౌలు ఏమని చేసినారా?
ఏం మాది మాకే మోసేది గొర్రెలది. ఆ గొర్రెలు మేపుకునేదే మోసేది మాకే.
పొట్టేళ్ళు కానీ గొర్రెలు కానీ ఏమన్నా లాటలు లాటలు ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా?
మేము ఒక బార అమ్మేది, అమ్మినప్పుడల్లా 10, 20, 30, 25, 26 అట్లా ఒక బార అమ్ముతాను. అట్లోటి ఇట్లోటి అమ్మేలను.
ఏ టైం అది? ఏ టైంలో అమ్ముతారు?
ఎప్పుడంటే ఎప్పుడు అమ్ముతాను.
ఒక్కసారి?
ఒకేసారి సంవత్సరానికి 4 మాటలు 5 మాటలు అమ్ముతా.
ప్రస్తుతానికి ప్రజెంట్ గా ఎన్ని ఉన్నాయి పిల్లలు? ఏమి ఎన్ని గొర్రెలు?
400 గొర్రెలు అన్ని పిల్లలు 400 ఉంటాయి.
400 ఉన్నాయి. ఓకే, ఈ ముచ్చటగా ఈ దూళ్ళ గురించి చెప్పాలంటే మీ దగ్గర ఏ విధంగా నడుచుకున్నాయి ఈ 6 నెలల్లో?
ఈ 6 నెలల్లో ఏమంటే నాన్న ఇట్లే ఒకరిని చూసి ఒకరిని, బసరాజుని చూసే, ఇంకా రామయ్య గారిని చూసే, ఎవరు బంగారు పొగలు రామయ్య గారు ఉన్నాడు కదా మనకే, వాంతాన్ని వచ్చేది నాకు బాధ. ఇంకేమన్నా మేపు అంటే నాన్న మేపుతమే అట్లే మేపుకుంటున్నాను. ఆడ మనము పందాలు పోవాలంటే సన్న రైతులు, మనం ఒంటిగాళ్ళు, మనకేమన్నా ఏం భూస్వాములా?
మరి ఇప్పుడు ఆడేటువంటి వాళ్ళు భూస్వాములే అంటారా? మరి వాళ్ళు పాడుతున్నారు కదా.
మరి వాళ్ళు భూములు గీములు దండిగా బాబా వాళ్ళకే. ఇంతకుముందు పెద్దవాళ్ళు ఎవరు ఆడారు, హరికృష్ణ తప్ప ఎవరు ఆడలేరు. ఈడ. హరికృష్ణే నేర్పించిందే దీన్ని. మన అమ్మలు బండి ఎక్కిచ్చే కోటేశ్వరరావు.
అది ఇప్పుడు ఆడేటువంటి పందాలు ఆడేటువంటి వాళ్ళకు మరి కిలారి గురించి మీరు ఏం చెప్తారు? మీ ఆలోచన పెద్దవాడిగా.
మాకేం ఆలోచన, ఊరికి మేపుకునేమే, ఏదో అంత ఇంత గెలిం తోలుకుంటాం, తోలుకునే నదిలో ఎప్పుడు మనకి మాట లేదంటే అప్పుడు ఏమనుకోకుండా కమ్మడం అంతే.
మరి దాదాపు వీటితో ఎవరు జోపనం చేస్తుంటారు శివ గారు?
దాని కన్నా వెనక జరుగుతుంది.
శివ గారు ఎవరు జోపనం చేస్తుంటారు వీటితో?
ఎవరు ఇంకా ఎక్కువ అంటే నా పెళ్ళమే.
ఎవరు ఆయమ్మ?
ఇంకా
ఈయమ్మేనా? మరి ఇంకొక ఆయమ్మ, ఆయమ్మ ఎవరు?
ఎవరా?
ఆయమ్మ అక్కడంక
ఎవరు నాకు ఇంకా ఆయం లేదు, ఇంక ఏం లేదా.
ఈ అమ్మ ఎన్న ఆయమ్మ నీకే?
ఒక్క ఆయమ్మే, ఇంకెన్నమ్మా ఒక్క ఆయమ్మే.
ఒక ఆయమ్మేనా?
నన్నన్నా బెదిరించే కానీ నా పెళ్ళామని అప్పుడప్పుడు బెదిరిలే, ఎప్పుడప్పుడు బెదిరిలే.
మంచిగా అందరితో మంచిగా ఉన్నాయి.
ఎప్పుడు అన్నాడు కానీ ఏ ఎద్దు కానీ వచ్చి పొడిచలేదు ఇంకా.
ఇప్పుడు దూరంలో కూడా ఏమన్నా మీరు పేర్లు పెట్టుకున్నావు, చూడ్డానికి సుఖంగా బాగున్నాయి.
అది అదే ఇది అదే ఇది రాఖీబాయ్, అది మాస్.
ఇదోసారి చెప్పండి.
ఇది రాఖీబాయ్, అది మాస్.
ఏం మాస్ అనే అతను ఎవరు, రాఖీబాయ్ అనే అతను ఎవరు?
ఏ అట్లే పెట్టుకున్నాం, నాకు నచ్చేదే నా పెట్టుకున్నానా. మనమే పందాలు కానీ ఏం తెచ్చలేము, మనమేమో మోజుపడి సాకాలని తెచ్చామా, అంత జతకాలు కట్టుకొని ఏమో అట్లే పెట్టామా. మనకు అబ్బితే అమ్ముతాము, సరిపోతే, సరిపోలేదంటే ఉంటావి. పందాలంటే ఉన్నారు. ఇప్పుడు మన రామయ్య ఉన్నాడు, ఇంతకు మొదలు హరికృష్ణ ఉన్నాడు, ఇంతకు మొదలు నల్లయ్య ఉన్నాడు, ఇంతకు మొదలు తాకలు ఈరనగాడు ఉన్నాడు, ఇంతమంది అరే. బసరాజేం ఉన్నాడు, కానీ బసరాజేం ఉన్నాడు. బసరాజు నాలుగు సుట్లు నాలుగు రౌండ్లు పత్తులు ఎగురుతా ఫస్ట్. అట్లా ఏ ఎద్దు ఎగరలే ఇటు వరకే. ఇప్పుడు ఆ మంచి పైన బస్సు వేసలే, మనమైనా బస్సు వేసలే, కానీ ఏ ఎద్దు ఎగరలేదు. ఈనాడు లేలే ఊకే ఓ ఇంట్లో పెట్టుకునేది, ఏ బయటకు వస్తావంటే నన్ను రానిలేప్ప నన్ను రానిలేప్ప అనేది. అక్కడక్కడ కెమ్ము కెమ్మున అవి బేటాలు వేసేది, అవి వేసేది, ఇవి వేసేది. ఆ వల్ల నలుగురు తెలిసే దున్నాలు ఏడుదనగానే. ఇప్పుడు నన్ను మడక దున్తాను రా పదమరా, నా మడక దున్తాను సూతురాడప్ప నల్లా. అట్లయితే వాడు మనగాడు యాదో గింత గుంటకు వేసుకునేది. నన్ను 14 ఎకరాలు బాస్తే, 15 ఎకరాలు బాస్తే అది ఏమి వేస్తుంది. ఇప్పుడు నా దూల చిన్న కందం దూల కదా, నన్ను పొద్దున్నే పోయి 12 గంటల దాకా 11 గంటల దాకా 2 ఎకరాలు గుంట పాసుకొస్తాను పచ్చాను గుంటక. మన అవద్దుండి సూదిరా మరేమో హైదరాబాద్లో బాగా బాగా తెగితేట్లే పాసుకొస్తాను. మనకి కానీ కొడుకులు గిడుకులు బాగా పడదాలా ఉంటే మనం కానీ దాగేవాడేం కాదు ఈడు. ఈడు కానీ సన్నోడు కాదు, ఈడు కానీ రిల్లోడే, బా దాగేవాడేం కాదు. ఏమంటే మనకి ఎవడు పడదాలు లేదు మనకి. చేస్తే నా పెన్నాం చేయాలా, నా చేస్తే నాన్న చేయాలా. దానంటే నన్ను తెచ్చేసే మాత్రమే సంపాదన. పోయి గొర్రెలు ఉండవే, ఇంక ఎనపగొట్లు ఒక ఎనపగొట్టు అదే పిల్లలకు పాలు అవుతావని. ఇంకా కుక్కలు 11 కుక్కలు అవే.
గొర్రెలు ఇంకో 400 గొర్రెలు పిల్ల తల్లి ఇంక అంతే. ఏ నానంటే బాగానే పెడతాను శివ, ఊకేటికే దండికి పెడతాను నాన్నగానే. నా సరిగ్గా పెట్టాలంటే ఈ బయలు ఎవడు దెంగలేడు, ఊకే ఎవడు మేపలేడు. ఊక నాను మేపుతాను అని మగవాళ్ళు దండిగారా ఎవడు మేపలేరు ఊకే. దా దా. ఖర్చు గిర్చు చెప్పేలము మనం చూసేలమా, ఊకి తేవడము పెట్టడము తేవడము పెట్టడం పెట్టేదిలే చేసేదిలే. నెలకి నెలకి 3 ప్యాకెట్లు తింటావే, 2 ప్యాకెట్లు సద్దులు తింటావే, ఒక్క ప్యాకెట్ కొర్రలు తింటావే. ఇంకా అవి రెండే చేసేది కానీ ఇంక ఏడు చేసేది.
అడ్రస్ ఎక్కడ రావాలండి ఇక్కడ దగ్గర? ఈ పూర్తి అడ్రస్ ఎక్కడండి ఇది?
ఈ అమ్నూరు వస్తే నవ్వదాకా రోడ్డు ఉండదు, నవ్వదాకా తిరిగితే ఇంకా మా ఊర్లో చక్కగా వస్తుంది. ఒక శివన్న అంటే ఏ ఒక శివయ్య అంటే చాలు, ఇంక నా పేరు చెప్తే ఎవరైనా మా ఇంటికాడికి వస్తారు.
ఇట్లా ఉండే.